వేస్తే తిల్ చేయకుండా వదిలేస్తే ఇన్ని రకాల పక్షులు వచ్చినాయి అవి సహజంగా నెమళ్ళు వచ్చి తిరుగుతూ ఉంటాయి నాకు ఒక అంటే మన పెద్ద స్థాయి అవసరం ఈవెన్ విత్ ఇన్ ఫోర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ నేను ఉండేలా హైదరాబాద్లో నేనేం చేశానంటే రెగ్యులర్ మొక్కలు నేను చెప్పాను జస్ట్ మనకి రెగ్యులర్ షాబ్స్ పెంచు సహజంగా పెంచాను మొక్కలు నాట్ ఆస్ అ గార్డెన్ డిజైన్ ఇట్ బేస్ మై మైక్రో ఫారెస్ట్ అట్మాస్ఫియర్ ఈ మధ్య నేను వెళ్తే వెరీ రేర్గా కనిపించే త్రీ హిమాలయన్ క్రోస్ ఉంటాయి జముడు కాదు అవి తిరుగుతూ ఉంటాయి అంటే ఇది నాది నా కుదిరినందులో నేను చేయగలను విత్ ఇన్ వాట్ ఎవర్ పాసిబుల్ లిమిట్స్ బట్ టుడే బై నేచర్ బై గాడ్స్ గ్రేస్ ఐఎమ్ టేక్ ఇన్ దిస్ పొజిషన్ ఆస్ అ ఫారెస్ట్ మినిస్టర్ అపార్ట్ ఫ్రమ్ బీయింగ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ మై కమిట్మెంట్ టు యూ ఇన్ ద నేషనల్ టైగర్స్ డేస్ ఇస్ వాట్ ఎవర్ ద ఎమినెంట్ కేపబుల్ అండ్ యూ డ్రీమ్ ఇట్ యూ విల్ స్టాండ్ బై రిగార్డింగ్ గారు నోస్ లైక్ రీచ్ల్ అండ్ ఎనీ కైండ్ ఆఫ్ ఫండింగ్ దీట్ అండ్ ఈవెన్ ప్రియదర్శి గారితో కూడా మాట్లాడుతూ ఉన్నాను మాట్లాడుతూ అంటే ఎంత రిగార్డింగ్ జూస్ అండ్ ఎక్స్ప్లోరింగ్ విత్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వీ విల్ ఎక్స్ప్లోర్ ఆల్ ద పాసిబిలిటీస్ ఇది Conservation is the mm -hmm. primary goal, uh, I think all of us should uh, look into it. It's not just about, uh, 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 Chaudhary you know, or it's a bit uh, awkward for me because my brother's name is Chiranjeev, so I'll never call him. Uh, <laughs> so, it's a bit awkward. <laughs> I'm struggling to say his name. No, under your guidance, you, the way your insights and your critical analysis is quite uh, amazing and quite inspirational. And uh, especially Dr. Uh, Sri A. K. Nayak though he has done a lot, and he doesn't like to get recognized, but we will make sure your work will be recognized. And uh, sometimes your kind of, what contribution you have done, mere contribution, it'll be inspirational for the next generation of uh, uh, people who who will follow your footsteps so it's amazing uh, hearing a lot of uh, good words about you and your achievements. that's one. so nain meeku. i never realized Imranji uh, was there on that day, i forgot. and uh, thank you for uh, reminding me the experience of uh, honorable uh, minister for civil supplies or party leader also. Named, uh, అది ఆయన షేర్ చేసుకున్నాను నాకు ఎక్స్పీరియన్స్ ఒకసారి చెంచుల గురించి మాట్లాడుతూ చెంచుల గురించి మాట్లాడుతూ ఈ రేషన్ కార్డ్ గురించి మాట్లాడుతూ హౌ ఇట్ హస్ బీన్ గివెన్ టు ఐ థింక్ ఇన్ దట్ సేమ్ డిఫరెన్స్ ఐ థింక్ ఇమ్రాన్స్ నేమ్ సో స్ట్రేంజ్లీ అబౌట్ చెంచు ట్రైబ్ గురించి మాట్లాడుతూ ఉంటే ఐ ఐ హోట్ సమ్హౌ అట్రాక్ట్ సర్టన్ పీపుల్ నేను పెద్ద ఎక్కడ వెళ్ళను కానీ నా ఏరియాలో నేను ఉంటాను కానీ సమ్హవ్ ఐ హావ్ అట్రాక్టెడ్ అలాట్ ఆఫ్ ఇంట్రెస్టింగ్ పీపుల్ హూ కమ్ టు మీ బట్ సమ్ హెల్ప్ సో దాంట్లో నాకు ఒక ఇంట్రెస్టింగ్ అనిపించింది అంటే అడవిని నమ్ముకున్న ఎవరైనా సరే ఒకటే భాష మాట్లాడరు అసెంబ్లీలో కొన్ని మధ్యన సిఆర్టల్ చీఫ్ వర్డ్స్ పెట్టారు అంటే మేము వీ హిన్ అంటే వీ హ్యావ్ ఫ్రమ్ అవర్ ఫ్యూచర్ జనరేషన్ అట్లాగే ఈ మన చెంచులు సంబంధించి ఒక శివాని ఒక పదహారేళ్ళ కుర్రో నా దగ్గరికి వచ్చి ఒకరోజు ఎక్కడ హైదరాబాద్ ఆఫీస్లో ఉంటే వెయిట్ చేస్తాను అది ఇద్దరిని చూడగానే నాకు ఎందుకు మాట్లాడాలనిపించింది మామూలుగా వెళ్ళిపోతాను కలుస్తాను కానీ ఆ రోజు ఇద్దరు లోపల రమ్మంటే ఈ సిక్స్టీన్ కంటే చెంచు